భార్య బ్రదర్ ఏమో అంటే ఎలాగ ఫేవర్ ఉంటుంది కదా, ఆ స్థానంలో పెట్టారు. ఈయన కరప్టెడ్ అన్నమాట, హైలీ కరప్టెడ్ అతను, ఆ బామ్మర్ది. ఈ ఆఖరికి రాజుగారి కంప్లైంట్స్ వచ్చినాయి, మీ బామ్మర్ది వల్ల మీ చెడ్డ పేరు వస్తుందండి అంటే ఏం చేద్దామని అడుగుతాడు మంత్రిని. అంటే ఈయనకి సముద్రం పక్కన మహేద్దాం డ్యూటీ అని చెప్తారు. అంటే సముద్రం దగ్గర ఏమి ఉండదు కదా, అంటే చెట్లు ఉండవు ఏముండవు కదా అని పనిష్మెంట్ కింద సముద్రం దగ్గర వేస్తారు. వీడు సముద్రం దగ్గర కూర్చుంటాడు బామ్మర్ది, అంటే రాజుగారు బామ్మర్ది. వీడికి అప్పుడే ఆలోచన వచ్చేస్తున్నాయి, ఇది హైలీ కరప్టెడ్ కదా. ఈ లోపల మత్స్యకారులు ఏం చేస్తారంటే పడవలు వేసుకొస్తుంటారు, తెలుసు కదా రాజుగారు బామ్మర్ది అని అడుగుతారు, ఏంటి స్వామి మీరు ఇక్కడ కూర్చున్నారు అంటే రాజుగారు డ్యూటీ వేశాడని చెప్తాడు. ఏంటంటే అలలు లెక్క పెట్టమన్నాడు అంటాడు. ఎందుకని అంటాడు, అలలకి ఇంత ఫీజు వేద్దాం అనుకున్న అంటే ఒక అలకింత. వాళ్ళు మత్స్యకారులు భయపడ్డారు అన్నమాట, మాకు వచ్చే ఆదాయం తక్కువ కదా, మాకు ఏం అంటే మాకు తగ్గించి రాయమన్నారు. అది నాకేంటి అన్నాడు అతను. అంటే మీరు 1000 అలలు వస్తేనే 10 రాస్తా అని చెప్పాడు. ఆ 10 రాసిన తర్వాత ఏం చేశాడు, అతనికి రూపాయి 2 రూపాయలు అతను ఇవ్వడం మొదలెట్టాడు. అలా కలెక్షన్ కింగ్ అయిపోయాడు అక్కడ. ఈ లోపల రాజుగారికి అనుమానం వచ్చింది, ఓ 1 వీక్ అయినా సరే కంప్లైంట్ రాలేదు మా మిస్సెస్ నుంచి అని. మంత్రి రాజు కూడా మారు వేషంలో వెళ్తే వీడు అక్కడే ఆల్రెడీ అకౌంట్ ఓపెన్ చేసాడు ఒక బాక్స్ పెట్టి ఉండిలాగా. అంటే ఏంటంటే కరప్షన్ చేసి మైండ్ ఉన్నవాడు సముద్రమైనా మారుమూలైనా సరే చేస్తాడు. నిజాయితీ పరుడు ఎప్పుడైనా అవకాశం వచ్చినా సరే వాడు నిజాయితీగా ఉంటాడు. మీరు ఎప్పుడు కూడా ఏం చేస్తారంటే ఆ నిజాయితీని ఫాలో అయినప్పుడు ఎప్పుడు కూడా మీకు ఆ డే ఎప్పుడుతో మీరు పడుకున్నప్పుడు ఎప్పుడు కూడా సాటిస్ఫాక్షన్ అనేది వస్తుంది గ్యారంటీగా. నేను ఈరోజు అవినీతి చేయలేదు, ఎవరిని ఇబ్బంది పెట్టలేదు. ఆ విధంగా మీరు ముందుకు వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే కంపల్సరీ మీరు ఏం చేస్తారంటే మీ లైఫ్ బాగుంటుంది. తర్వాత ఏం చేస్తారు, ఇందాక చెప్పినట్టు కూడా మీ కుటుంబం గౌరవం పెరుగుతుంది, మీ గ్రామానికి పెరుగుతుంది. తర్వాత అన్ని పక్కన చేస్తుంటే పక్క వాళ్ళ సాయం కూడా మీరు చేయగల స్థాయికి వెళ్తారు. అలాగే మీరు ఎడ్యుకేషన్ ముందుకు వెళ్ళండి. తర్వాత పర్టికులర్ గర్ల్స్ స్టూడెంట్స్ కూడా ఈ స్కిల్ డెవలప్మెంట్ అన్నది కూడా చాలా మంచి అడ్వాంటేజ్. ఎందుకంటే దీన్ని ఒక రిక్రియేషన్ కింద అంటే ఏంటంటే చదువుతో పాటు కూడా ఏం చేస్తారంటే మీ మైండ్ కొంచెం ప్లెజెంట్గా ఈ మగ్గం వర్క్లో వెళ్ళినప్పుడు కూడా మీకు ఒక ఆనందం వస్తుంది. ఆనందాన్ని కూడా చేసినప్పుడు ఇంటి దగ్గర కూడా ప్రాక్టీస్ చేయండి. ప్రాక్టీస్ చేసి కూడా మీరు బెస్ట్ మగ్గం డిజైన్ కింద అవ్వాలని మీ అందరికి కూడా ఆల్ the best అమ్మ.